హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ లయోలా కాలేజీ దగ్గరలో three floor wise independent triple bedroom flat అనేది సేల్కి వచ్చింది. సో థర్టీ త్రీ రోడ్డు ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి ఇది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు నేను మీకు తెలియచేస్తాను. సో ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ సెల్లార్ అండి. మొత్తం స్పేషియస్గా కూడా ఉంది. కార్ పార్కింగ్ కూడా ఉందండి. సో మనకి ఆగ్నేయంలో మెట్లు వచ్చాయి. సో లిఫ్ట్ కూడా ఉందండి. ఎంట్రన్స్లో మనకి ఐరన్ గేట్ కూడా ఉంది. టేకు సింహద్వారం కూడా వచ్చింది. ఎల్ షేప్ హాల్ కూడా ఉందండి. టీవీ యూనిట్ మొత్తం చాలా బాగా చేయించారు. సో కలర్ఫుల్ పెయింటింగ్ తోటి చాలా బాగా డిజైన్ చేశారండి హాల్ అంతా కూడా. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ కూడా ఉందండి. పైన అంతా కూడా సీలింగ్ వర్క్ చేసి ఇచ్చారు. సో మనకి హాల్ నుంచి డైనింగ్ వచ్చిందండి. తర్వాత పక్కన కిచెన్ కూడా ఉంది. కిచెన్ అంతా కూడా కబోర్డ్స్ అన్నీ చేసున్నాయి. ఇక్కడ మనకి వాష్ ఏరియా కూడా ఉందండి మీరు చూసినట్లయితే. సో వాష్ ఏరియా కూడా పెద్దగానే ఉంది. ఇక్కడ సేఫ్టీ స్టీల్ గ్రిల్స్ కూడా ఇచ్చారు మీరు చూస్తున్నట్లయితే. సో షింక్ కూడా ఉంది. సో డైనింగ్లో మనకి కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా మనకి కబోర్డ్స్ అన్నీ కూడా ఇచ్చున్నాయి. టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చింది. కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. వెస్ట్రన్ వేర్లో ఉందండి. సో నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో వాల్ కేర్ అంతా కూడా బాగా చేసి ఇచ్చారు. కబోర్డ్స్ అన్నీ కూడా వచ్చాయి. అటాచ్మెంట్ బాత్రూమ్ కూడా వస్తుంది. సో ఇందులో టూ ఫ్లాట్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఇది ఫ్లోర్ వైజ్గా ఉండే independent triple bedroom flat. So total S F T వచ్చేసి పద్నాలుగు వందలు, ప్లింత్ ఏరియా పదకొండు వందల యాభై, ముప్పై ఆరు గజాలు అన్డివిడెండ్ షేర్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ను సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.